అన్నా చెప్పండి.
మేము పర్చూరు నియోజకవర్గం నుంచి వచ్చామన్న. జగనన్న కోసం మేము నిలబడాలనే ఆయన కోసం ఎంత దూరమైనా వెళ్తున్నాం. ప్రతి చోట అతను ఎక్కడ ఉంటే అక్కడికి మేము మాత్రం ప్రచారం చేసుకుంటా. ముస్లిం అతను నేను ఇద్దరం కలిసి తిరుగుతూ ఉన్నామన్న. జగనన్న వెనకటి మేము ఉండాలనే తిరుగుతున్నాము. 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో మేము తిరిగి ప్రచారం చేస్తాము. కంపల్సరీ 175కి 175 కొట్టేసి ఆ జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని మేము కృతనిశ్చయంతో ఉన్నాం. జై జగన్, జై.
కానీ ఇక్కడ చూస్తే జగన్ ఒక్కడు, అటు చూస్తే అన్ని పార్టీలు ఏకమైన ఎలా గెలుస్తాడు?
అన్ని పార్టీలు ఒకరైనా జనమంతా జగన్ వెనకిడితే ఉన్నారన్న. ఎందుకంటే తను చేసిన పథకాలు మొత్తం 1 2 అని చెప్పుకోవడానికి కాదన్న, వేలల్లో ఉన్నాయి అసలు. ఆ పథకాలు మొత్తాన్ని తను 4 సార్లు ఛాన్స్ ఇస్తే మొత్తం ఇచ్చేస్తాడు. పేదలందరినీ ధనికులుగా సమానత్వంగా చూసే బాధ్యత తను నిర్ణయించుకున్నాడు. అది మొత్తం కంపల్సరీ జరిగిద్దన్న. రాబోయే తరాలు చాలా భవిష్యత్తు చాలా చాలా ఉంటుంది రాబోయే తరాలకి. అదంతా జగన్ వల్లే సాధ్యం. ఈ కుతంత్రాలు పడిన ఈ దుష్ట చతుంద్రయం వల్ల ఏమీ కాదు. వాళ్ళని రాకుండా చూడటమే మన బాధ్యత అన్నమాట. వాళ్ళు రాకుండా ఉంటే కంపల్సరీ ప్రతి దేశం మా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చూస్తుంది. ఎందుకు జగన్ ఏం చేస్తున్నాడు అలానే మనం కూడా కాపీ కొట్టి మనం కూడా బాగుపడదామని.
మరి మీ పర్చూరు నియోజకవర్గానికి యడం బాలాజీ నూతన సమన్వయకర్తగా నియమించారు, ఎలా అనిపిస్తుంది?
నూతన యడం బాలాజీ గారు నూతనంగా వచ్చినా కానీ తనకి అన్ని వర్గాల్లో బాగా సపోర్టింగ్ అందన్న. ఎందుకంటే తను మృదు స్వభావి, చాలా చాలా దాంట్లో తను నేనుండనని కార్యకర్తలకి అండర్ గ్రౌండ్ వర్క్ చేస్తా, చాలా బాగున్నాడు ఆమె.
కానీ బ్రదర్ ఒక్క మాట, అక్కడ ఏలూరి సాంబశివరావు 2 దఫాలు గెలిచిన సీనియర్ పొలిటీషియన్, ఎలా ఎదుర్కొంటాడు? ఇప్పుడు అటు చూస్తే ఎలక్షన్ 50 రోజులే ఉంది.
అతను దొంగ ఓట్లతో గెలిచాడన్న, విడిగా కాదు, ఓన్లీ దొంగ ఓట్లతోటే గెలవగలిగాడు. ఇప్పుడు చేయమను, ఇప్పుడు లేదు, ఆ ఛాన్స్ లేదు. దాని తోడు ఆ దొంగ ఓట్లు వల్ల కాదు, వాళ్ళకి వేసిన వర్గం కాడ ఓన్లీ జగన్ కోసం ఈసారి కంపల్సరీ మారుతున్నారు. దొంగ ఓట్లు పెట్టుకున్నా 40-50 ఏళ్ళు పెట్టుకున్నా వేయరు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి కాడ ఆ ఓట్లు కాడ జగన్ అన్నకే వేస్తారు, అది పక్కా.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.